Welcome to A P Today News. Vizianagaram జిల్లా శృంగవరపుకోట నాణ్యత లోపిస్తే సహించేది లేదు. ఎమ్మెల్యే శ్రీమతి కోళ్ల లలిత కుమారి. శృంగవరపుకోట ప్రభుత్వ ఆసుపత్రిలో ఎస్సీ హాస్టల్ విద్యార్థినులకు పరామర్శ. హాస్టల్లో ఆహారం తయారీ నాణ్యతను పరిశీలించిన ఎమ్మెల్యే విద్యార్థులకు అందించే ఆహారంలో నాణ్యత లోపిస్తే సహించబోనని శృంగవరపుకోట ఎమ్మెల్యే శ్రీమతి కోళ్ల లలిత కుమారి హెచ్చరించారు. ఎస్కోట ఎస్సీ బాలికల హాస్టల్లో ఫుడ్ పాయిజన్ కావడంతో ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థినులను ఎమ్మెల్యేగా పరామర్శించారు. మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లకు సూచించారు. అధైర్యపడవద్దని, మెరుగైన చికిత్స అందుతుందని విద్యార్థినులకు ధైర్యం చెప్పారు. అనంతరం ఎస్సీ హాస్టల్లో ఆహారం తయారీని పరిశీలించారు. రికార్డుల్లో మెనూను తనిఖీలు చేశారు. ప్రభుత్వం ఎంతో చిత్తశుద్ధితో పేద విద్యార్థుల కోసం నాణ్యమైన ఆహారం అందిస్తుందన్నారు. నాణ్యతలో రాజీ పడొద్దని, మరోసారి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలని సిబ్బందిని హెచ్చరించారు.
కలపలేదు, జాగ్రత్త పడాలి మనం. అర్థమైందమ్మా? ఏంటనుకున్నారు పిల్లలకు పెట్టే అన్నం మెత్తగా అయిపోయింది. మంచిదే కదా, రైస్ వస్తుంది ఎంత మెత్తగా. ఆ క్యారెట్లు అవి ఇవే మరి తయారు ఇబ్బంది వచ్చేస్తాయి. శుభ్రంగా బయట ఎక్కడో గాలి వచ్చింది, కాఫీ అలా తీసుకోవాలి. నాకు ఒక కాఫీ ఇవ్వండి. వాంతులు కూడా అయ్యాయమ్మా. ఏంటి తినడం వల్ల? ఎవరు ఈ పాప?
మీరు ఎంత వారు వస్తున్నారమ్మా వీక్లీ వన్స్ చేస్తానరా?
హాస్టల్కి వస్తున్నారు సార్.
ఏఎన్ఎం కానీ అదే
అమ్మా, ముందు వాటర్ క్లోరినేషన్ చేయించండి, ట్యాంకులు అన్నీ క్లీన్ చేయించండి. నువ్వు కూడానమ్మా, నువ్వు కూడా ఏటి తినడం వల్లగా?
ఇది ఏమరమ్మా ఎక్కడ?
మాది అరకు సార్. అగోరా.
నిన్న ఈ అమ్మాయి మేము వచ్చినప్పుడు హాస్టల్ ఎల్కేజీ ఈ రోజు జాయిన్ అయ్యింది.
ఎందుకు మేము ఆ బిల్డింగ్లో ఎవరో ఒకరు కావాలి కదా.
అర్థం కాదు. కొంతమంది జాయిన్ అయ్యి ఈ రోజు ఉదయం ఎంతమంది రిలీవ్ అయ్యారని, ఐదుగురు రిలీవ్ అయ్యారు. మళ్ళీ ఈ రోజు తర్వాత వచ్చి ఈ రోజు ఉదయం జాయిన్ అయ్యారు.
జరిగింది ఇవాళ బుధవారం వచ్చాము. ఆదివారం నుంచి ఉంటే.
అంతా ఒకే హాస్టల్ నుంచినా?
ఎస్టీ హాస్టల్ వాళ్ళ పైన ఉంది కదా.
నమస్తే అమ్మా.
ఇదే ఊరమ్మా?